హలో ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి ఆకుకూర తాలింపు చేస్తున్నాను అనమాట. ఇంక ఈ ఆకు వచ్చి సిర్రాక్ అండి. సిర్రాకుని 3 సార్లు బాగా కడిగి వడగట్టి పెట్టాను.
ఎప్పుడు
ఎప్పుడైనా ఆకుకూర చేసేటప్పుడు ఆకుకూరలో నీళ్ళు అస్సలు ఉండకూడదండి. ఇలాగా కడిగేసి ఇలాగ వడగట్టి దాంట్లో వేసి పెట్టుకోవాలి. ఆకుకూరని బాగా కడిగేసి ఒక 10-15 నిమిషాలు అలానే పెట్టాలండి. ఇంకా దాని తర్వాత ఒక కడాయి తీసుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు ఎక్కువగా వేస్తే బాగుంటుంది, అందుకని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇంకా ఆకుకూర తాలింపులు అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి అందరికీ. ఇంకా మునగాకు తాలింపు అంటే ఇంకా ఇష్టం అనమాట. ఇంకా జగదీష్కి అయితే చాలా ఇష్టం అండి ఆకుకూర తాలింపు.
ఇంకా
ఒక కట్ట చేసినా కూడా ఫుల్ జగదీషే తినేస్తారు. ఉల్లిపాయల్ని ఎక్కువగా ఫ్రై చేయనక్కర్లేదండి, లైట్గా ఫ్రై అయితేనే సరిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్నాం కదా, సిర్రాకు వేసుకున్నాను. ఇంకా ఆకు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా ఆకంతా ఇంకా తగ్గేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇంకా ఆకుకూర తాలింపునంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంకా సిమ్లో పెడితే నీళ్ళు ఉడుతుంది అనమాట, కొంచెం మెత్తగా అవుతుంది. ఇంకో పక్క స్వీట్ పొటాటోని ఉడకపెట్టానండి. ఇంకా ఆ రోజు పండగ రోజు తెచ్చుకున్నాను, సంక్రాంతి పండగ రోజు. ఇంకా అలానే ఉన్నాయన్నమాట. ఇంకా ఆ రోజు ఉడకపెట్టాను. ఇంక ఈ స్వీట్ పొటాటో అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని నా కోసమే ఉడకపెట్టుకుంటున్నాను. ఇంక ఈ స్వీట్ పొటాటోని మా సైడు జెంట్స్ గడ్డలు అంటామండి మేము. ఇంక ఇలాగా స్టీమర్లో పెడితే తొందరగా ఉడుకుతాయండి, 5 మినిట్స్లోనే ఉడికిపోతాయి. ఆకుకూరంతా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం దీంట్లో సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. ఆకుకూరకి సాల్ట్ అనేది కొంచెం తక్కువ పడుతుందండి, అందుకని తక్కువ వేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకుకూరలు తినడం తక్కువైపోయిందనమాట. ఇక్కడ ఎక్కువగా పాలాకు, మెంతాకు అండి ఎక్కువ దొరుకుతున్నాయి. ఇంకా వేరే ఆకులన్నీ సరిగ్గా దొరకడం లేదనమాట. దొరికినా కూడా బొక్కలు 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 ఉన్నాయన్నమాట. ఇంకా అసలు అవి తినబుద్దే కాలేదు. గోంగూర కూడా చాలా బొక్కలు ఉన్నాయండి, సగం కట్ట వేస్ట్ అవుతుంది. ఇంకా ఆకుకూరలో నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయిన తర్వాత దీంట్లో నేను పప్పుల పొడి వేసుకున్నానండి. పప్పులు, కొబ్బరి, తెల్లగడ్డ, కారం పొడి ఇవన్నీ మిక్సీలో గ్రైండ్ చేసి వేసాను అనమాట. ఇంక ఈ పొడి అన్ని తాలింపుల్లోకి వేసుకోవచ్చండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఈ పొడి లేకుండా తాలింపులే చేయనండి, మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటాను. ఇంకా ఆ రోజు ఏం కూర చేయబుద్ధి కాలేదండి అసలుకి. ఇంకా పప్పు సాంబార్ తిని బోర్ కొట్టిందనమాట. ఇంకా అందుకని ఆ కూర తీసి పెట్టేసి అదే కడాయిలోనే కొంచెం నువ్వుల నూనె వేశాను. ఇంక ఇంట్లో కరివేపాకు పొడి ఉండిందనమాట. ఇంకా అది రైస్ చేద్దామని, కరివేపాకు రైస్ చేద్దామని ఇంకా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇంకా శనగపప్పు అయితే నేను ఎక్కువగా వేస్తూ ఉంటానండి. ఇంకా అది నములుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది అన్నంలో. ఇంకా అందుకని శనగపప్పు వేసాను ఎక్కువగా. కొందరు ఉద్దిపప్పు కూడా వేస్తారు ఎక్కువగా. నేను ఉద్దిపప్పు అస్సలు వేయనండి, దేంట్లో వేయనమాట. శనగపప్పు ఎక్కువగా వేస్తాను, ఉప్మాలో కానీ తర్వాత రైస్ ఐటెంలో కూడా ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇంకా లాస్ట్ మంత్ డిమార్ట్కి వెళ్ళానండి. ఇంకా అప్పుడు అన్ని తెచ్చుకున్నాను అనమాట. కరివేపాకు పొడి, కంది పొడి, తర్వాత వాంగిబాత్ పౌడర్ తెచ్చుకున్నాను, వాంగిబాత్ రైస్ చేద్దామని.
ఇంకా కంది పొడి అయితే చాలా బాగా నచ్చిందండి రోష్కాకి. ఇంకా పొడి వేసి కొంచెం నువ్వుల నూనె వేస్తున్నాను. ఇంకా ఇడ్లీలోకి చాలా బాగా తింటుంది. ఇంకా కరివేపాకు పొడి అయితే ఎంటీఆర్ బ్రాండ్ తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. నేను సాంబార్ పౌడరు, రసం పౌడరు ఇంకా అన్నీ ఎంటీఆర్ బ్రాండే వాడతాను. ఇంకా ఆయిల్లో కరివేపాకు పొడి వేసేసి లైట్గా ఫ్రై చేశానండి. ఫ్రై చేసిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా మార్నింగే వైట్ రైస్ చేశాను. ఇంకా దీంట్లో సగం కలిపానండి. ఇంకా సగం పెరగన్నం చేద్దామని ఇంకా అలానే పెట్టాను. ఇంక ఈసారి బియ్యం తెచ్చుకున్నామండి. చాలా బాగున్నాయి అనమాట. అవైతే సేమ్ బాస్మతి రైస్ లాగే ఉన్నాయండి. చాలా పొడుగ్గా ఉన్నాయన్నమాట. ఇంకా అన్నం వండితే బాస్మతి రైస్ లాగే ఉంది. ఇంకా ఫ్లేవర్ మాత్రమే లేదనమాట. ఇంకా చూడడానికి సేమ్ బాస్మతి రైస్ లాగే ఉన్నాయి. అన్నం వండింటే కూడా బాస్మతి రైస్ లాగే ఉంది. ఇంకా నువ్వుల నూనెతో తిరువాత పెట్టాను కదా, చాలా బాగుందండి టేస్ట్.
రు
రైస్ ఐటమ్స్ అంతా నువ్వుల నూనెతో తిరువాత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా చింతపండు పులిహోర చేస్తాం కదా, అదైతే నువ్వుల నూనెతో చేస్తే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ఇంకా అలాగే దీంట్లోకి నేను తిరువాతలోనే కారం పొడి కూడా వేసాను, కొంచెం స్పైసీగా ఉండాలని. ఇంకా దీంట్లోకి ఇంకా టేస్ట్ వచ్చేకి పచ్చి ఉల్లిపాయలు కట్ చేసి వేసాను.
ని.
ఇంకా ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇంకా బాగా కలిపేసానండి. ఇంకా కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. ఇంకా ఆ రోజు పెరుగన్నం చేద్దాం అనుకుంటే ఇంకా పాలు తోడు వేసానండి. ఇంకా అసలు పేర్లేదనమాట. ఇంకా అందుకని జగదీష్ని బయట నుంచి తెమ్మన్నాను. ఇంకా జగదీష్ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ పెరుగన్నం చేశానన్నమాట. ఇంకా అన్నం చేసేసిన తర్వాత ఇంకా చెక్ చేశానండి, సాల్ట్ ఏమన్నా సరిపోతుందా లేదని చెక్ చేశాను. ఇంకా పొడిలో ఉప్పు ఉంటుంది కదా, ఇంకా అందుకని ఉప్పు వేయలేదనమాట. ఒకసారి టేస్ట్ చేసి చూస్తే అసలు ఉప్పే లేదు. ఇంకా మళ్ళీ ఉప్పు వేసి ఇంకా బాగా కలిపేశాను. ఇంకా అన్నంలో ఉల్లిపాయలు వేశాను కదండి, టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా ఉల్లిపాయలతో చేర్చి అన్నం తింటుంటే ఎంత బాగుందో అంత బాగుందండి టేస్ట్. ఇంకా ఆ రోజు లంచ్ ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేశాను. సింపుల్గా అయినా కూడా నోటికి రుచిగా చాలా బాగుండింది. ఇంకా అంతేనండి ఈ వ్లాగు. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను.